మూడు రంగుల జెండ ముచ్చటల్ గొల్పగా వినువీధుల కనుల విందుసేయా. మూడు రంగుల జెండ ముచ్చటల్ గొల్పగా వినువీధుల కనుల విందుసేయ. స్వాతంత్ర్యగాథలు స్మరణ సేయునటుల పాటలు పద్యాలు పల్లవించ. పాఠశాలల యందు ప్రజల నాలుకలందు జై హిందు నాదాల సౌరు హెచ్చ. ప్రభుత భవనమందు ప్రముఖ దారుల యందు వింతగొల్పెడి దీపకాంతి మెరయ. త్రివిధ దళములు గోడ త్రికరణ శుద్ధిగా వీరత్వ విన్యాస వేడ్కజూప. వాడ వాడల రంగేళి వేడుకొప్ప తోడు నీడగ జనులంత కూడిరాగా జరుగుచున్నవి స్వాతంత్ర్య సంబరాలు, జరుగుచున్నవి స్వాతంత్ర్య సంబరాలు. భరతమాతయు పులకించె భాగ్యమలరా, భరతమాతయు పులకించే భాగ్యమలరా. ఆ ఆ ఆ ఆ ఆ.